సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు ప్రాతకాలాన్ని జీవనానంద దాస్ కవిత్వం చదవటం మొదలెట్టాను. కొన్ని కవితలు చాలా నచ్చాయి. వెను వెంటనే రికార్డ్ చేస్తున్నాను, మీకు వినిపిస్తున్నాను, వినేసేయండి మరి. వెళ్ళొద్దు సురంజన, వెళ్ళొద్దు సురంజన, అక్కడికి వెళ్ళొద్దు నువ్వు. అక్కడ ఎవరిని పలకరించొద్దు నువ్వు. వెళ్ళొద్దు సురంజన, అక్కడికి వెళ్ళొద్దు నువ్వు. ఈ పొలాల్లోకి రారాదు, సముద్ర తరంగాల్లో కలిసి నా గుండెలోకి ఎగిరి పడరాదు. అక్కడి మనుషులతో కలిసి అమ్మో అంత దూరంగా దూరంగా అనంత కాలగర్భంలోకి అలా వెళ్ళొద్దు సురంజన. ఏమిటి అక్కడ మాట్లాడేది అంత మహారహస్యం? ఆకాశానికి వెనకాల ఉండే అనంతాకాశం మధ్యమంలో నువ్వు ఈ భూదేవి లాంటి దానివి. అక్కడి ప్రేమ, నేల మీద పెరిగే గడ్డి మైదానం, నీ గుండె ఇవాళ సురంజన నిజంగా పచ్చని గడ్డిలా ఉంది. గాలి లేని శూన్యం గుండా గాలి వీస్తోంది. ఆకాశం అంగలు వేస్తుంది అనంతాకాశ శూన్యంలోకి. వెళ్ళొద్దు సురంజన, వెళ్ళొద్దు నువ్వు. మరొక కవిత, ఆ రాత్రి. ఆ రాత్రి నువ్విక్కడికి చేరుకుంటే బావుండేది. తరు శాఖల నీడల క్రింద నక్షత్రాల నవ్వుల వెలుగుల్లో హాయిగా కబుర్లాడుకునేవాళ్ళం. అయినా నాకు తెలుసులే, భరతోర్వీలో, చైనాలో, అమెరికాలో, లండన్లో, ఈ విశాల భూమండలంలో ఎక్కడైనా ఒకటేలే. ఆలోచనలు, అనుభవాలు, ఉద్రేకాలు, ఉబుసుపోక కబుర్లు పెట్టిన సరిహద్దుల్లో తిరిగితే రాత్రి చెప్పే రహస్యాలను అందంగా ఆవిష్కరించుకోవచ్చు. కానీ మహామహుల జీవితాలన్నీ చరిత్ర తయారు చేసిన ఏదో ఒక మూసలో కరిగిపోవాల్సిందే. అయితే ఇప్పుడు నువ్వెక్కడున్నావు? చేతిలో ఏ పాచికతో ఆడుతున్నావు? అయినా అడగటం దేనికిలే.
చేసిన విచారణలన్నింటిలో సత్యం సిద్ధించింది కనుకన నాకు తెలిసిన ఉదయ సంధ్యల ఉయ్యాలల్లో, మధ్యాహ్నపు మంటల్లో, నదీమ తల్లుల నాట్యాల్లో, నక్షత్రాల నవ్వుల్లోనే విచారించి గ్రహించదగినదంతా విచిత్రంగా దాక్కుని ఉంది. జీవనానంద దాస్ కవితలు రెండు విన్నారు. ఈ కవిత్వాన్ని అనువాదంలో ఉంచిన వారు కుందుర్తి ఆంజనేయులు. మిత్రులారా, ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధుమిత్రులతో పంచుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కవితలతో మీ ముందుకు అప్పుడప్పుడు వచ్చేస్తూ ఉంటాను. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. ప్రాతకాల ఉషస్సులు లాంటి ఈ కవిత్వం మీకు మరింతగా నచ్చాలని, మరీ మరీ వింటారని అభిలషిస్తూ నమస్తే.